ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఆగస్ట్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలియజేయడానికి నాతో పాటు బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, June, July, August, of course May నుంచి చూసుకుంటే కనుక ఎవరిని కదిలించినా ఒక్కరంటే ఒక్కరు కూడా గుడ్ న్యూస్ చెప్పట్లేదండి. ఏదో ఒకటి ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా బాధపడతా ఉన్నారు. ఇక ఇప్పుడే శ్రావణ మాసంలోకి మనం ఎంటర్ అయిపోయాం కాబట్టి ఆల్రెడీ కాస్తైనా దైవ చింతనలో ఉంటాం కాబట్టి ఉపశమనం లభిస్తుందేమో అని ఆశిస్తున్నాను. ఇందులో భాగంగా అసలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకోబోయే ముందు శ్రావణ మాసంలో వచ్చే ఆస్పిషియస్ డేస్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
కీర్తి గారు, మీరు చెప్పినట్లు నూటికి నూరు శాతం కరెక్ట్ అండి. మనం లాస్ట్ త్రీ మంత్స్ కనుక చూస్తుంటే ఆ సోషల్ మీడియాలో కానివ్వండి, బయట న్యూస్ కానివ్వండి, వీళ్ళు వాళ్ళని చంపారు, వాళ్ళు వీళ్ళని చంపారు, ఇది జరిగింది, ఈ వారు ఆ వారు వింటూ ఉన్నాము. మొన్నటిదాకా అంత ముందాక వార్ల గురించి ఎక్కువ చెప్పుకున్నాం, యుద్ధాలు. ఇప్పుడు యుద్ధాలు అయిపోయినాయి. ఇప్పుడు ఇళ్లలో జరిగే సంఘటనలు అవన్నీ తెగ పాపప్ అయిపోతూ ఉన్నాయి అనమాట. ఒకసారి చూస్తే ఆ యూట్యూబ్ కానివ్వండి, ఇన్స్టా, అఫ్కోర్స్ నేను అందులో ఉన్నాను కాబట్టి నా గురించి అని చూసుకున్నప్పుడు ఈ న్యూస్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాను. ఇలాంటి సహజంగా ఈ టైంలో ఋతువులు మారే టైంలో మనుషుల మీద ప్రెషర్ మానసికంగా ఎక్కువ ఉంటుందండి, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ ఒత్తిడిని తగ్గడానికి మనకి చాతుర్మాసాలని చెప్పేసి అందులో శ్రావణ మాసము, ఈ పండగలు ఇవన్నీ పెట్టేసారు ఈ టైంలోనే. ఎందుకంటే ఆధ్యాత్మికంగా ఉండటం చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ టైంలో. మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే ఆగస్టు మంత్ ఇది మనకి అష్టమితో స్టార్ట్ అవుతుంది, శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అవుతుంది, సప్తమితో భాద్రపద మాసంతో ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ మధ్యలో కనుక చూసుకుంటే చాలా చాలా ముఖ్యమైన పండగలు, వ్రతాలు, హోమాలు, తర్వాత సెలబ్రేషన్ జరుపుకోవాల్సిన టైం అన్నీ మన మహర్షులు ఈ టైంలోనే పెట్టేశారనమాట. మనం కనుక చూసుకుంటే ఫస్ట్ ఈ శ్రావణ మాసంలో మూడు ముఖ్యంగా జరుపుకుంటారు. ఒకటి మనందరికీ బాగా తెలిసింది ఏంటంటే శ్రావణ మాస శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం, ఇవన్నీ అందరూ శుక్రవారాలకు అవి ప్రయారిటీ ఇచ్చి చేస్తూ ఉంటారు. ఇంతేకాకుండా కొంతమంది శ్రావణ మాసం సోమవారాలు కూడా శివుడికి ప్రీతికరమైన మాసం కాబట్టి శివుడు సాక్షాత్తు తనంతనే పార్వతీదేవికి చెప్తాడనమాట. ఏమనంటే సోమవారాలు నాకు శ్రావణ మాసం చాలా ఇష్టం అండి, పూజలు చేయండి అని చెప్పేసి. ఈ టైంలో కనుక చేస్తే వాళ్ళ యొక్క కృప చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పి సోమవారాలు చేస్తూ ఉంటారు. ఇంకొకటి మంగళ గౌరీ వ్రతం అని చెప్పేసి మంగళవారాలు కూడా చేస్తూ ఉంటారు. ఇదైతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అన్యోన్యం చాలా ఎక్కువగా ఉండాలి, దాంపత్యం చక్కగా ఉండాలి. ఇప్పుడు మనం చూస్తుంటాం చూసారండి టీవీలో, పెళ్ళి అయిన వెంటనే అది ఇది జరిగింది, ఆ తర్వాత ఇలా జరిగారు, హస్బెండ్ వైఫ్ని చంపి రకరకాల చూసి చూసారు. ఇవన్నీ బేసికల్గా భార్యాభర్తల మధ్య ఉన్న రిలేషన్షిప్ని దెబ్బతినే చూస్తూ ఉన్నామండి. ఈ టైంలో చూడండి ఎలా పెట్టాము మన మహర్షులు మంగళగౌళి వ్రతాలు, తర్వాత ఈ వ్రతాలన్నీ భార్యాభర్తలకు సంబంధించిన అన్యోన్యతని పెంచడానికి సంబంధించిన పండగలన్నీ ఇందులో పెట్టేశారనమాట. ఇప్పుడు కనుక చూసుకుంటే ఇది అయిపోయిన తర్వాత మనకేం వస్తుందంటే అండి పౌర్ణమి వస్తుంది. అగైన్ శ్రావణ మాస పూర్ణిమకి చాలా చాలా విశిష్టత గల పూర్ణిమ. ఒకటి ఈ టైంలో మనకి గాయత్రీదేవి జన్మించింది కాబట్టి ఉపకర్మ అని చేసుకుంటూ ఉంటారు. రాఖీ పండగ ఇది సిస్టర్స్, బ్రదర్స్ అండ్ సిస్టర్ మధ్య ఉన్న రిలేషన్షిప్ని, వాళ్ళ మధ్య ప్రేమ అనురాగాల్ని, ఆప్యాయతలను చూపించే ఒక పండగగా దీన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఇంతేకాకుండా మనకి సిక్స్టీన్త్ వచ్చేటప్పటికి కృష్ణ జన్మాష్టమి జరుపుకుంటూ ఉంటాం. అగైన్ ఇందులో చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి. మనకి ఎంత వైభవంగా చేస్తున్నా అంత వైభవంగా వైష్ణవులు చేస్తూ ఉంటారు అనమాట. మనకి లాస్ట్లో మనకి ఈ మంత్ ముగిసిపోయేది ఏంటంటే వినాయక చవితితో ముగిసిపోతుంది. ఇది అగైన్ చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు జరుపుకుంటూ ఉంటారు. ఈ పండగలన్నీ కనుక చూసుకున్నాం అనుకోండి, ఒకటి ధనం విశేషంగా సంపాదించుకోవటానికి, సౌభాగ్యం కావటానికి శుక్రవారాలు చేస్తూ ఉంటారు. తర్వాత భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్స్, ఎవరి మధ్యన రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా దృఢంగా బలపడాలి అని మనం చూసుకుంటే అవి మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. ఇంతే కాకుండా జ్ఞానానికి సంబంధించి గాయత్రి దేవికి సంబంధించిన ఉపకర్మలు కానివ్వండి, లేదంటే గణపతికి సంబంధించినవి కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అంటే ఇటు పక్కన జ్ఞానం, ఇటు పక్కన ధనం, ఓ పక్కన వచ్చేటప్పటికి మనుషుల మధ్య రిలేషన్షిప్ బంధం దృఢపడటానికి, మనస్పర్ధలన్నీ పోవడానికి కావాల్సిన పండగలన్నీ ఇందులో మన పెద్దవాళ్ళు పెట్టేశారండి. ఇవి చక్కగా సింపుల్గా భక్తిగా కనుక చేసుకుంటే ఇప్పుడు దాకా మనం ఉన్న న్యూస్లన్నీ ఆటోమేటిక్ పోతాయండి.
ఆగస్ట్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
సో వృషభ రాశి కనుక చూసుకుంటే ఇప్పుడు కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, ఏమంటే వృషభ రాశికి అందరికీ చాలా బాగుంది చాలా బాగుంది అంటున్నారు, మీ వీడియోలో కూడా ఎప్పుడు అడిగినా బాగుంది బాగుంది అంటారు, మాకెందుకు కొంచెం తేడాగా ఉంది చూడండి అంటే. కాదండి, మీరు కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే ఇండివిజువల్ జాతకం చూసుకున్నప్పుడు కొంచెం దశాభుక్తి అని ఉంటుంది. దాని అది దశాభుక్తి మనిషికి వెన్నుముక లాంటిదండి.
మరే
ఇవి ఇవి వచ్చేటప్పుడు కొంత ఎఫెక్ట్ ఉంటుంది. అందుకని ఇండివిజువల్గా చూసుకోమని చెప్తాను. బట్ ఉన్న పన్నెండు రాసుల్లో బెస్ట్ రాశి ఇది. వీళ్ళ అదృష్టం ఎంత బాగుందంటే ఆగస్టు నెలలో నాలుగు గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. కానీ వేద విపరీత వేద కాన్సెప్ట్ వల్ల అవి వ్యతిరేకమైన ఫలితాలు ఇవ్వకుండా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. చూడండి ఎంత అదృష్టం ఇది.
మరే
ఇది చాలా రేరుగా ఉండే ప్రక్రియ అండి. అది వృషభ రాశి వాళ్ళకి ఇలా వచ్చేస్తుంది. ఏ గ్రహం అయితే ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలో ఆ వేద విపరీత వేద కాన్సెప్ట్ ఉండటం వల్ల ఏమవుతుందంటే అవి అనుకూలమైన ఫలితాలన్నీ ఎక్కువగా చేస్తున్నాయి, ప్రతికూల పరిస్థితులు ఆపేస్తున్నాయి అన్నమాట. యాక్చువల్గా వీళ్ళకి నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, కానీ విపరీత వేద ఉండటంతో అవన్నీ క్యాన్సిల్ అయిపోయి ఒక నార్మల్ అయిపోతుంది.
సూపర్.
అందుకని వృషభ రాశి వాళ్ళకి అగైన్ నేను చెప్పేదంటే మీరు ఆగస్టు మంత్ కూడా ఒక బెస్ట్ మంత్ మీకు. ఈ టోటల్ ఇయర్ అంతా చాలా బెస్ట్. నాకు తెలిసిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అవటం కానివ్వండి, ప్రమోషన్ రావటం కానివ్వండి, ఉద్యోగాలు వెళ్ళటం కానివ్వండి, ఎప్పుడు బిజినెస్ చేయని వాళ్ళు బిజినెస్లు చేసేస్తున్నారు. రియల్ లైఫ్లో అలా ఉంది. బట్ కొంతమంది నాకు చెప్తున్నా ఏమండి మీరంతా బాగుంది అంటున్నారు, ఆహా ఓహో అంటున్నారు, ఏంటండి అని. అది ఇండివిజువల్గా కూడా చూసుకోవాల్సి ఉంటుంది, చూసుకోవాలి.
జాతకాన్ని బట్టి ఉంటుంది.
ఇవి కంటే కూడాను మనకి కర్మ అని ఉంటుందండి. అది కొంత అది కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అందుకని ఈ బెస్ట్ టైంలో మీకు సరిగా లేదంటే ఖచ్చితంగా ఒకసారి ఫోన్ చేయండి, జాతకం త్వరగా చెక్ చేయించుకోండి, పరిహారాలు చేసుకోండి. పరిహారాలు మనకి వేదాలలోనూ సూత్రాల్లోనూ అన్నీ ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి. మనం చేసుకోవాలి, తెలుసుకోవాలి, మన సమస్యను కరెక్ట్గా ఫిక్స్ చేసి తెలుసుకొని ఈ పరిహారాలు చేసుకుంటే ఈజీగా బయటపడిపోతారండి. ఇబ్బందులు అనేది ఎవరు పడరు. నాకు తెలిసి పర్టికులర్ నా క్లయింట్స్ అయితే అంత సీరియస్గా ఉన్న వాళ్ళు కూడాను ఈ పరిహారాలన్నీ చేసుకున్న తర్వాత చాలా స్మూత్గా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. అది greatness goes to our Maharshis అండి. They already given అండి ఎవ్రీథింగ్, మనం జస్ట్ తెలుసుకోవాలంతే.
ఎగ్జాక్ట్లీ.
సో మనకి ఇందులో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు వస్తుందండి. రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదం అంతా మనకి ఈ వృషభ రాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ ఊ ఏ ఓ వా వి ఓ వే అన్న పేరు అక్షరాలంతా కూడాను ఇందులో ఉంటారండి. గ్రహస్థితి నాలుగు గ్రహాలు మారుతున్నాయండి. ఒకటి ఆగస్టు సెవెంటీన్త్ సూర్యుడు మారుతూ ఉన్నారనమాట. జూలై ట్వంటీ సిక్స్త్న వచ్చేటప్పటికి శుక్రుడు మిథున రాశిలోకి వెళ్తూ ఉన్నారు. ట్వంటీ ఎయిత్న వచ్చేటప్పటికి కుజుడు కన్య రాశిలోకి వెళ్తూ ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి వేదం విపరీత వేద కాన్సెప్ట్ తర్వాత అన్ని గ్రహాలు మంచిగా చేస్తున్నారనమాట. సూర్యుడు వీళ్ళకి అవమానాలు చేయాలి, కానీ అతను అవమానం చేయడం గౌరవం ఇస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి అర్ధనాశనం అంటే ధనాన్ని పోగొట్టాలి, కానీ అన్ని ధనాన్ని ఇస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత విత్త శుద్ధి అగైన్ శుక్రుడు వచ్చేటప్పటికి విపరీతమైన ధనాన్ని ఇస్తూ ఉన్నారనమాట. ఒక రకంగా చెప్పుకోవాలంటే వీళ్ళకి చాలా చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఒక బెస్ట్ మంత్ అని మనం అనుకోవాలన్నమాట. వీళ్ళు చాలా లక్కీ పీపుల్ అని కూడా నేను అంటాను అనమాట. ఎందుకంటే ఏ గ్రహం కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టట్లేదు, అన్లెస్ వాళ్ళ పర్సనల్ జాతకంలో చూస్తే తప్పక. బట్ గోచార రీత్యా చాలా బాగుందని చెప్పుకోవాలి. బట్ నాలుగో ఇంట్లో వీళ్ళకి సూర్యుడు ఉండి పదో ఇంట్లో దృష్టి చూడటం వల్ల నాలుగో ఇంట్లో ఇవ్వాల్సిన నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా మంచిగా చేస్తూ ఉన్నారు అనమాట. ఏ ప్రకారం బాగుంటుందంటే ప్రొఫెషన్లో కనుక చూస్తే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రమోషన్స్ వస్తారు, వీళ్ళకి అప్రిషియేషన్స్ వస్తుంది. వీళ్ళు కనుక ఏదైనా కనుక చేయాలనుకుంటే ఆ పని అంతా చక్కగా చేసేస్తూ ఉంటారు. కొంతమందికి లైట్గా ప్రయాణాలు చేస్తే విఘ్నాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ అది కూడా నెగ్లిజిబుల్, మీరు చేసుకోవచ్చు, అంత పెద్ద ఇబ్బంది పెట్టేదైతే ఏమీ లేదు. ఒక రకం చూసుకుంటే ఇంటి విషయాలు అన్ని విషయాలు చాలా స్మూత్గా నార్మల్గా వెళ్ళిపోతుంది. సూర్యుడు వీళ్ళకి చక్కగా మంచి చేస్తున్నాడని చెప్పుకోవాలి.
ఓకే.
మనకి కుజుడి కనుక చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, టయానికి భోజనం చేయకపోవటం, జనరల్గా ఏదైనా పని చేస్తే అందులో లాభం రాకపోవటము, తర్వాత ఇవన్నీ చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళకి అదృష్టం బాగుండి అవేమీ వీళ్ళకి అనుభవంలోకి రావు, ఎలాంటి చెడు నెగిటివ్ రిజల్ట్స్ వీళ్ళకి అనుభవంలోకి రావు. బట్ రెండే రెండు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనం విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది, శరీరానికి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు అగైన్ వీళ్ళకి ఆల్ రౌండ్ ప్రాస్పరిటీ ఇస్తున్నారండి. బెస్ట్. అందులో వీళ్ళకి లక్కీ మనకు వచ్చేది శ్రావణ మాసం. ఓకే, లక్ష్మీదేవికి సంబంధించిన మాసం. వీళ్ళకి శుక్రుడు ఇంకా బాగా యోగ్యతనిస్తున్నాడు. నాకు తెలిసి ఈ రాశి వాళ్ళు చక్కగా పండగలన్నీ బ్రహ్మాండంగా జరుపుకుంటారండి, వైభవంగా జరుపుకుంటారు. లక్ష్మీదేవిని డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టేసుకుంటారు.
సూపర్. అబ్బాబ్బాబ్బా, అంతకన్నా
అంత బాగుంది. వీళ్ళకి వీనస్ చాలా రెండో ఇంట్లో ఉండి ఎనిమిదో ఇంట్లో దృష్టి చూడటం వల్ల రెండు బెస్ట్ ప్లేసెస్ శుక్రుడికి అని చెప్తారనమాట. మనకేం చెప్తాడు, కుటుంబ సౌఖ్యం ఆరోగ్యం స్త్రీ సల్లాపం యశత్కరం అని చెప్తారు. దేహ సౌఖ్యం వస్త్రలాభం ద్వితీయ స్థానిగా శుక్ర అని చెప్తారు. ఈ టైంలో కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు.
లేడీస్ అయితే జెంట్స్తో మాట్లాడుతూ ఉంటారు, జెంట్స్ అయితే లేడీస్తో అప్పటిదాకా ఎవరి మధ్య కనుక గొడవలు ఉన్నాయి ఏమైనా ఉన్నా కానీ అవన్నీ సమస్యపై నీట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. దేహం అంతా సౌఖ్యంగా ఉంటుంది, మంచి బట్టలన్నీ కట్టుకొని నీట్గా డిగ్నిటీగా ఉంటారు. దీనితో పాటు టయానికి మంచి ఫుడ్ తిని చక్కగా డబ్బు విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా డబ్బు సంపాదించుకుంటారు.
సూపర్, అంతకన్నా అదృష్టమా?
కరెక్ట్.
నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి వీళ్ళకి?
నక్షత్రం ప్రకారం ఇంకా బాగుందని చెప్పుకోవాలి. సో కృతిక, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. ఇందులో కృతికా నక్షత్రం కనుక చూసుకుంటే జయము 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 జయము, ధనలాభము ధనలాభము ధనలాభం, అన్ని పాజిటివ్ ఉన్నాయి.
అబ్బా,
రెండు విషయం ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి, బంధనము, బంధించబడినట్లు ఒక కన్ఫ్యూజ్. కొన్నిసార్లు మంచి ఎక్కువ జరిగినా కానీ జనాలు మైండ్ యాక్సెప్ట్ చేయరు.
ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది,
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఏంటి నాకు అంత పాజిటివ్గా ఉంది ఏం జరుగుతుందా అని కొంతమంది సెంటిమెంట్ కూడా ఉంటుంది,
ఒక చిన్న డౌట్ ఫ్యాక్టర్ ఉంటుంది
ఉంటుంది వీళ్ళకి కూడా ఉంటుంది. అందుకని వీళ్ళకి బంధించబడినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఏదో ఒక విషయంలో ఒక క్లారిటీ లేక ఎలా వెళ్తే బాగుంటుంది, ముందుకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇదంతా నిజమేనా నమ్మొచ్చా నమ్మకూడదా, ఈ టైప్ ఒక సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటి సమయంలో చక్కగా జ్యోతిష్యులను కలిసిన, లేదంటే ఒక కన్సల్టెంట్స్ని కలిసిన, మెంటార్స్ని కలిసిన, వాళ్ళతో పెద్దవాళ్ళని కలిసి డిస్కస్ చేసుకుని ఒకటికి రెండు సార్లు ముందుకెళ్తే బాగుంటుంది. అలానే రోహిణి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది. అగైన్ జయం, అగైన్ జయం, అగైన్ జయము, మృష్టాన్నము, ధనలాభము ధనలాభము చూపిస్తుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బ.
ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళకి బంధించబడినట్లుండే సిచ్యువేషన్ ఉంటుంది. ఇది కూడా వన్ వీక్ మాత్రమే ఉంటుంది. అయితే ఇప్పుడు రోహిణి నక్షత్రం ఓవరాల్గా చాలా బాగుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఐశ్వర్యం, తర్వాత జయలాభము, జయము, ధనము, ధనలాభము, మృష్టాన్నము, ధనలాభము, ధనలాభము, ధనలాభము. ఒక్కటి మాత్రం ఆగస్టు థర్టీన్త్ లోపు టెన్ డేస్ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వామ్మో, వీళ్ళకి అసలు ఏమైనా రెమెడీస్ అవసరం అంటారా? రెమెడీస్ కూడా అవసరం లేదంటారా?
వీళ్ళకి రెమెడీస్ నాకు తెలిసి ఏం అవసరం లేదు. కృతికా నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అది కూడా కౌంటింగ్ ఏదైనా చేసేటప్పుడు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు బై మిస్టేక్ ఎక్కువగా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రోహిణీ నక్షత్రం వాళ్ళు కొంచెం స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఇంట్లో కానీ బయట కానీ వాళ్ళకి ఇబ్బంది వచ్చి తద్వారా వీళ్ళకి ఇబ్బంది వస్తుంది.
ఒక్కొక్కసారి మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మనకెంత పాజిటివిటీ ఉన్నా కూడా కర్మఫలం మాత్రం ఎప్పటికీ ఎవరికి వదలదు అని చెప్పేసి.
కరెక్ట్ అండి.
సో ఆ సిద్ధాంతం వల్ల ఏమైనా వెనకడుగులో ఉన్న వాళ్ళు ఏదైనా రెమెడీస్ మీరు సూచిస్తే దాంతో బయటపడే అవకాశం ఉంటుందేమో.
మనకి ధర్మార్థ కామ మోక్షాలు పురుషార్థాలు అంటే అంటే ఒక మనిషి పుట్టిన తర్వాత లాస్ట్ వరకు చేయాల్సిన పనులు నాలుగేనండి: ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఇందులో సెకండ్ ఫ్యాక్టర్ ధనానికి సంబంధించండి. నేను ఎప్పుడు ధనానికి ఎవరు ఇండియాలో ఇబ్బంది పడకూడదు అని నేను కోరుకుంటాను. మన మహర్షుల యొక్క సంకల్పం కూడా అదేనండి. ఋగ్వేదంలో శ్రీ సూక్తం పెట్టారు. ఎందుకండి శ్రీ సూక్తం ఎందుకు పెట్టారు? ధనం రావాలని కాబట్టి. వేదాలను చెప్పేశారు కదా. మరి ఆది శంకరాచార్యులు వచ్చేటప్పుడే కనకధార స్తోత్రమే మనం చదువుకుంటాం అనమాట. ఎందుకు ఇచ్చారు ఆయన? ధనానికి ఎవరు ఇబ్బంది పడకూడదు. ధనానికి ఇబ్బంది పడిపోతుంటే మనకి అర్థము కామము మోక్షాలు ఇంకెప్పుడు వచ్చేస్తాయి. ధనము లేనంత నేనే బాధపడుతుంటే ఇంకేం దండం పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి? అందుకని ధనం అనేది మన ఇండియన్ సనాతన ధర్మంలో చాలా Very easy to earn money అండి. అసలు డబ్బు సంపాదించడం అనేది మనకు ఒక సమస్య కాదు. మన జీవన విధానంలోనే ఉంది డబ్బు. మన పద్ధతులు కనుక కరెక్ట్గా ఫాలో అయిపోతే ఆటోమేటిక్గా ధనం వచ్చేస్తుంది. నేను జనరల్గా నా వీడియోలో చెప్తూ ఉంటాను ఏమంటే కుబేరు పాశుపత అభిషేకము, తర్వాత మహాలక్ష్మి విశేష హోమం అందరికీ చెప్తూ ఉంటాను. అవన్నీ అందరికీ వన్ టు వన్ వాళ్ళ ఇళ్లలో చేయటం జరిగింది. అయితే కొంతమంది ఏమవుతుందంటేనండి, ఏమండి వన్ టు వన్ అంటే ఖర్చు అవుతుంది, ఒక సామూహికంగా ఏదన్నా మాకు చేస్తారా అని చాలామంది అడుగున్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఆగస్టు ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖు రెండు రోజులు, అంటే లాస్ట్ శుక్రవారం వస్తుంది అనమాట. దానికి ముందు రోజు మాస శివరాత్రి వస్తుంది. ఇది ఒకటి కార్యక్రమం పెట్టుకున్నామండి. సో ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు సామూహికంగా కనుక ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మనకి పర్సనల్గా మెసేజ్ చేస్తే వాళ్ళకి డీటెయిల్స్ పంపిస్తాను.
కింద స్క్రోల్ అవుతున్న ఆ నంబర్కి మీరు కాల్ చేసి ఒకవేళ మీరు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఈ రెండు రకాల పూజలకి రిజిస్టర్ చేసుకోవచ్చండి.
వీళ్ళకి పరిహారాలు మీరు చెప్పినట్లుగా ఎక్కువగా ఏం పరిహారం అవసరం లేదు. ఒకటి డిఫాల్ట్ మనకి మూడు పండుగలు ఇందులోనే ఉండిపోయాయి. బట్ ఖచ్చితంగా లక్ష్మీనారాయణను పూజ మాత్రం చేయాలి. ఎందుకంటే బంధనము బంధించబడినటువంటి సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనందరికీ మనకి మనము శుక్రవారం జరుపుకుంటాము వరలక్ష్మి మహావ్రతాన్ని. అందులో కంపల్సరిగా మనకి నారాయణుని పిక్చర్ పెట్టుకోవాలండి. అలా పెట్టుకోకుండా చేసుకోకూడదు. ఇది అయిపోయిన వెంటనే మనకి వినాయక చవితి కూడా వస్తుందండి. ధనము ఎంత ఉన్నా కానీ ఆ ధనం మరలా మనకి తిరిగి చేజారిపోకుండా ఉండాలంటే రహస్యం ఏంటంటే వినాయకుడిని పూజించాలి. ఎందుకంటే ఇది మనకు స్టోరీ కూడా ఉంది. మనకి దత్తపుత్రుడు అనమాట. లక్ష్మీదేవి దత్తత తీసుకుంటుంది వినాయకుడు కాబట్టి పార్వతీదేవి ఒక ప్రామిస్ చేస్తుంది. ఓకే, నేను సంపాదించిన వైభవం సంపదలన్నీ చివరికి గణపతికే ఇస్తాను అని చెప్పి.
అబ్బా.
అందుకని చెప్పి ఇంత మనం చేసుకుంటాం కాబట్టి కొన్నిసార్లు గణపతిని మళ్ళీ మనం పూజించాం. కంపల్సరీగా వినాయక చవితి చక్కగా జరుపుకోండి. బుద్ధి సిద్ధి వృద్ధి అన్నీ వచ్చేస్తాయి. ఇంత తప్ప వీళ్ళకి ఈ మంత్లో పెద్ద పరిహారాలు అయితే ఏం అవసరం లేదు. చక్కగా ఉన్న పండుగలు హ్యాపీగా చేసుకుంటే సరిపోతుంది.
రైట్. చాలా సంతోషం అండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.